హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ముందైతే ఒక లైక్ అయితే కొట్టండి, మీరు ఇచ్చే లైక్స్ మాకు చాలా వాల్యుబుల్ అనమాట. ఈ వీడియో దేని గురించి అన్నది మీకు ఆల్రెడీ చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది. అదేనండి, టమాటా పచ్చడి చేశాను. అదే నిల్వ పచ్చడి, ఎండబెట్టి చేస్తారు కదా, అది చేశాను అనమాట. ఇంతకు ముందు కూడా ఒక టమాటా పచ్చడి చేసి వీడియో తీసి పెట్టాను. అదేమో ఎండబెట్టకుండా అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి అనమాట. ఒకవేళ మీకు అలా టైం లేదు ఎండబెట్టడానికి అంటే నార్మల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒకసారి నా ప్లేలిస్ట్లో ఉంటుంది, చెక్ చేయండి. ఆ పచ్చడి అయితే అయిపోయిందండి. మా ఫ్రెండ్స్కి కొంచెం ఇచ్చేసి మిగతాది మేము తినేసామన్నమాట. రైస్లోకి, ఉప్మాలోకి అలాగా తినేసాము. ఇప్పుడేమో టమాటాలు ఇంకా తక్కువ రేటుకే ఉన్నాయి కదా, అందుకని ఎండబెట్టి చేద్దామని చెప్పి ఒక మూడు కిలోల టమాటాలు అయితే తెచ్చాను. అవేమో నీట్గా కడిగేసి పొడిగుడ్డతోని తుడిచేసి ఆరబెట్టాలి. ఒక వన్ అవర్ ఆరిన తర్వాత ఒక టమాటా ఒక నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మూడు కిలోల టమాటాలకి ఉప్పు పసుపు ఎంత వేసుకోవాలో చెప్తాను వినండి. మూడు కిలోల టమాటాలకేమో మన టీ గ్లాస్ తోటి నాలుగు టీ గ్లాసులు ఉప్పు వేసుకోవాలి. అది కూడా కల్లుప్పు వేసుకుంటే మంచిగా ఉంటుంది. నాలుగు గ్లాసులు ఉప్పు వేసాను. అలాగే ఒక గ్లాస్ తోటి పసుపు వేసానండి. ఈ ఉప్పు పసుపు ముక్కలకి పట్టేలాగా ముక్కలు బాగా కలుపుకోవాలన్నమాట. ఆ ఉప్పు పసుపు టమాటాల్లో వేసేసరికి మంచి స్మెల్ వస్తుంది. మా పిల్లలు చూడండి, నేనేదో కొత్త రకం వంట చేస్తాను అనుకోనరో ఏటో కానీ దగ్గరకు వచ్చి స్మెల్ చూస్తున్నారు. ఈ ఉప్పు పసుపు ముక్కలకి పట్టించేసిన తర్వాత అవేమో ఒక ప్లాస్టిక్ డబ్బాలో మూడు రోజుల పాటు అలాగే వదిలేయాలండి. నార్మల్గా ఇప్పుడు ఆ గిన్నెలో వేసాను కదా, ఆ గిన్నెతో కూడా అలాగే ఉంచుకోవచ్చు. కానీ ఈ పులుపు వల్ల స్టీల్ గిన్నెలు హోల్స్ అయిపోతాయి, అందుకే స్టీల్ గిన్నెలో ఉంచుకోకూడదు. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి వేసుకొని మూత పెట్టి మూడు రోజుల పాటు అలాగే వదిలేయాలండి. ఇంకా మూడు రోజుల తర్వాత ఇక్కడ డబ్బా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత వాటర్ దాన్ని వస్తుందో. ఈ టమాటాలకు ఉండే పులుపు అంతా ఆ వాటర్ అంతా మనకి సెపరేట్ అయిపోయి ముక్కలు కూడా సెపరేట్ అవుతాయండి. అప్పుడు మనము ఈ ముక్కలనేమో గట్టిగా పిండేసి వాటర్ అంతా తీసేసి ఒట్టి ముక్కలు మనము సెపరేట్ ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంచుకోవాలి. ఇగోండి చూసారు కదా, ఇదైతే పిండడానికి నాకు చాలా కష్టమైంది. ఎందుకంటే ఎంత గట్టిగా పిండినా కూడా ఇంకా వాటర్ వస్తూనే ఉంది. సరే సమ్మరే కదా, బాగా ఎండ తగులుతుంది, అవే ఎండుతాయిలే అని చెప్పేసి ఇంకా గట్టిగా పిండేసి తీసేసాను. అవి తీసిన తర్వాత ఇదిగోండి ఆ పులుపు, ఆ తర్వాత ఆ టమాటా తొక్కలు, ఆ రెండు కూడా ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఒక నాలుగు రోజులైనా ఎండబెట్టుకోవాలండి. ఈ టమాటా తొక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ క్రిస్పీగా అయిపోవాలి, బాగా ఎండిపోవాలన్నమాట. అయితే ఇక్కడ నేను చిన్న తప్పు ఒకటి చేశాను. అదేంటంటే ఈ టమాటా తొక్కలతో పాటు ఈ పులుపు ఉంది కదా, ఈ జ్యూసు, ఇది కూడా ఎండలోనే పెట్టేశాను. అందువల్ల అది ఆవిరైపోయి కొంచెమే అయిపోయింది, దగ్గర అయిపోయింది. అందువల్ల పచ్చడి కొంచెం గట్టిగా వచ్చేసింది అనమాట. అంతే తప్ప పచ్చడి టేస్ట్లో ఎలాంటి తేడా కూడా రాలేదు, చాలా టేస్ట్గా వచ్చింది. కాకపోతే కొంచెం గట్టి పడిపోయింది అనమాట పచ్చడి. ఇంకా ఆ పులుపు ఉంది కదా, అందులోనైతే అరకిలో చింతపండు వేసానండి. నేను మూడు కిలోలు టమాటాలు తీసుకుంటే దానికి టీ గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు సాల్ట్ వేసాను, ఒక గ్లాస్ ఏమో పసుపు వేసాను. ఇప్పుడేమో అరకిలో చింతపండు ఈ వాటర్లో వేసి ఒక రోజంతా నానబెట్టాలండి. చింతపండు బాగా నానుతుంది అప్పుడే. ఇదిగోండి, ఇదైతే అరకిలో చింతపండు. ఆల్రెడీ డీమార్ట్ నుంచి తెచ్చిన చింతపండే కాబట్టి చెత్త అలాంటిది ఏమి ఉండదు, మంచిగా ఉంటుంది. అక్కడక్కడ పిక్కలుంటే అవి తీస్తాను అనమాట, చింతపిక్కలు. ఇదిగోండి, ఒక రోజంతా నానబెట్టేసరికి ఇలా అయిపోయింది, చాలా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. దీన్ని ఇలాగే పక్కనుంచేసి మనం ఇప్పుడు టమాటా తొక్కలు ఉన్నాయి కదా, అవైతే మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. నార్మల్గా మనము ఈ చింతపండు ఈ టమాటా తొక్కలు రెండు కలిపి మిక్సీ కూడా పట్టుకోవచ్చు, గ్రైండర్లో వేసుకోవచ్చు. కానీ నలగడానికి చాలా టైం తీసుకుంటుంది. అందుకని చెప్పి ముందే మనము టమాటాలని ఇలా పౌడర్ లాగా చేస్తామనుకోండి, తొందరగా పచ్చడి తయారు చేసేయడం అయిపోద్ది అనమాట, కష్టపడకుండా. ఇంక ఈ పౌడర్ కొట్టేయడం అయిపోయిన తర్వాత ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, ఇదేమో గ్రైండర్లో వేసుకోవాలండి. కాకపోతే నేను మొత్తం ఒకసారే వేస్తాను, కొంచెము నలగడానికి చాలా టైం తీసుకుంది. మీరు మాత్రం ఒకవేళ చెయ్యాలి అనుకుంటే హాఫ్ హాఫ్ వేసుకోండి, అంటే రెండు సార్లు వేసుకుంటే మనకు నీట్గా వస్తుంది అనమాట. ఆ రోజైతే నాకు ఆ రాళ్ళు టైట్గా పట్టేయడము, తిరగకపోవడము అలా చాలా జరిగింది. చాలా చిరాకు వచ్చింది కూడా, అందుకే చెప్తున్నాను. ఇదైతే టూ టైమ్స్ వేసుకోండి. ఫస్ట్ హాఫ్ అయిపోయిన తర్వాత తీసేసి ఇంకొక హాఫ్ మళ్ళీ వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఈ చింతపండు గుజ్జంతా మెత్తగా నలిగిపోవాలండి. అలా మెత్తగా అవడానికి చాలా టైమే పడుతుంది. ఇంకా ఓపిక్గా కలుపుకుంటూ ఇంకా మెత్తగా గ్రైండర్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జేమో మెత్తగా అయిపోయిన తర్వాత టమాటా పౌడర్ చేసుకుని ఉంచాం కదా, ఆ పౌడర్ కూడా వేసుకొని ఈ చింతపండు గుజ్జు ఈ టమాటా పౌడరు కలిసేలాగా మళ్ళీ గ్రైండర్ వేసుకోవాలండి. ఈ రెండు బాగా కలిసే వరకు ఇంకొక పదిహేను నిమిషాల పాటు మనం గ్రైండర్ వేసుకోవాలి. ఆ తర్వాత కారము యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనము ఉప్పు వేసామో అదే గ్లాస్ తోటి కారం కూడా వేసుకోవాలండి. ఉప్పు ఎంత వేసామో కారం కూడా అంతే వేసుకోవాలి. నాలుగు గ్లాసులతోటి ఉప్పు వేసాను కదా, అదే గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు కారం కూడా వేసాను. ఇవన్నీ బాగా మిక్స్ అయిపోవాలండి. ఇవన్నీ వేసాక ఇంకొక పదిహేను నిమిషాల పాటు మనం గ్రైండర్ వేసుకోవాలి. ఇప్పుడైతే మెంతులు ఆవాలు వేయించి పొడి చేసుకొని ఉంచాను. ఆ పొడి అయితే రెండు స్పూన్లు వేసానండి. ఈ పొడి ఇంకొక స్పూన్ వేసుకున్నా ఏం కాదు, మెంతులు వేసాం కదా చేదైపోద్దేమో అని అస్సలు డౌటే అవసరం లేదు. ఎందుకంటే మనకి టమాటా పచ్చడి అలాగా ఉండే కొద్దీ ఈ మెంతి పొడి కూడా అందులో కలిసిపోయి మంచి టేస్ట్ వస్తుంది తప్ప చేదైతే అవ్వదండి.
ఇంకా పచ్చడి అంతా మెత్తగా నలిగిపోయిన తర్వాత అదైతే తీసి పక్కన ఇలా ప్లేట్లో వేసాను. తర్వాత ఇక్కడ తెల్లగా కనిపిస్తుంది కదా, ఇదైతే వెల్లుల్లి మిక్సీ పట్టానండి. నార్మల్గా మనము ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఆ రోజైతే నాకు టైం లేదు, అందుకే ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేశాను. ఈ వెల్లుల్లి వేయడం వల్ల టమాటా పచ్చడికి అయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడైతే తాలింపు పెడుతున్నాను పచ్చడికి. కళాయిలో ఒక హాఫ్ లీటర్ ఆయిల్ పోసాను. ఇందులోన అన్ని పోపు దినుసులు వేసుకున్నానండి. ఆవాలు, మెంతులు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసాను అనమాట. వేసి ఇవి బాగా వేపాలి. నేను ఇక్కడ ఆయిల్ అయితే హాఫ్ లీటర్ తీసుకున్నాను, కానీ లీటర్ అయినా ఆ పచ్చడికి పట్టేస్తుంది. కానీ నేను ఎక్కువ ఆయిల్ వేసుకోవడం ఇష్టం ఉండదు నాకు, అందుకే నేను హాఫ్ లీటర్ వేసాను. ఇంక ఇవన్నీ పోపు దినుసులన్నీ కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని అవన్నీ బాగా వేగాక ఇక్కడ ఇంగువ అయితే వేసుకుంటున్నానండి. ఈ ఇంగువ అయితే ఒక రెండు స్పూన్లు ఇంగువ వేసాను. ఈ పచ్చళ్ళు ఏవైనా చేసినప్పుడు ఈ ఇంగువ వేసామనుకోండి, ఈ ఇంగువ ఫ్లేవర్ అన్నది పచ్చడికి మంచి టేస్ట్ తీసుకొస్తుంది. అందుకే నేనైతే ఇంగువ వేస్తానండి. ఆవకాయ చేసినా వేస్తాను, ఈ టమాటా పచ్చడి చేసిన ఇంగువ అయితే నేను కంపల్సరీ వాడతాను అనమాట. ఈ పోపు దినుసులు బాగా వేగిన తర్వాత మనం టమాటా పచ్చడిలో వెల్లుల్లి వేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ వెల్లుల్లితో పాటు ఈ టమాటా పచ్చడి ఆయిల్లో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ ఆయిల్ కనిపిస్తుంది కదా, ఈ ఆయిల్ అంతా ఆ పచ్చడి లోపల ఇంకే వరకు మనము ఉడికించుకోవాలి. ఆయిల్ చెప్పాను కదా ఇంకా ఎక్కువ ఆయిలే పడుతుంది, కానీ నాకైతే అంత ఆయిల్ వేయడం ఇష్టం లేక కొంచెం ఆయిల్ వేసాను. ఎందుకంటే ఈ పచ్చడి నేను ఫ్రిడ్జ్లో పెట్టి నిల్వ చేసుకుంటాను, బయట ఉంచను. అందుకే కొంచెం తక్కువ ఆయిలే వేసాను అనమాట. ఇక్కడ చూడండి, ఆయిల్ అంతా పచ్చడిలో ఇంకిపోయి పచ్చడి ప్లెయిన్గా డ్రైగా వచ్చేసింది కదా. ఇంక ఇదేమో ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోవడమేనండి. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా పచ్చడి కొంచెము గట్టిగా వచ్చేసిందని, ఇదిగోండి ఇలా వచ్చింది. అయినా పర్వాలేదు, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. పచ్చడి ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching, bye.